సుమారు పదిహేను వేల మంది జనాభా ఉన్నారు. పదిహేను వేల మందిలో మన నారా చంద్రబాబు నాయుడు గారు పోలీస్ రిక్రూట్మెంట్ వదిలిన తర్వాత గుండ్లపల్లి నుంచి ముగ్గురు కానిస్టేబుల్స్గా సెలెక్ట్ అయ్యారు. దానికి మా గ్రామం తరఫున మేము మా కుర్రోళ్ళని ఇంకా కొంతమంది ఉద్యోగాలు సాధించాలి, ఇంకా ఎంకరేజ్మెంట్ చేయాలనే ఉద్దేశంతో మా కుర్రోళ్లకు సన్మానం చేయడం జరిగింది. ఇలాగే రిక్రూట్మెంట్కి ఒకసారి ఒక నలుగురు ఐదుగురు పోలీసు ఉద్యోగాలు కొడతారని ఆశిస్తున్నాను. వీళ్ళు నిరుపేద కుటుంబంలో ఉంట పుట్టినోళ్ళు, చాలా పేదవాళ్ళు అయినా పట్టుదలతోటి మన జాబ్ కొట్టేశారు వీళ్ళు పోలీసు ఉద్యోగం. ఇట్లా ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క చరిత్ర చూస్తే మన పల్నాడు జిల్లాలో అంతే ఉంది. అందరు పేద విద్యార్థులే ఇలా అందరు గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళే ఈ పోలీస్ సెలక్షన్లో సెలెక్ట్ అయ్యారు. అట్లా అందరూ గవర్నమెంట్ స్కూల్లో బాగా చదివి పోలీస్ ఉద్యోగాలు కొడతారు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్లకు ఫిజికల్గా బాగుంటుంది, వాళ్ళు ఫిజికల్గా ఉంటారు కాబట్టి ఇట్లా పోలీస్ ఉద్యోగాలు కొట్టడానికి చాలా ఆస్కారం ఉంటుంది. అట్లా ఇంత పేద కుటుంబంలో పుట్టి మనోళ్ళు పట్టుదలతోటి మరి వీళ్ళు ఎస్ఐ కా ఎస్ఐ అవ్వాలనే కాన్సెప్ట్ తోటి ప్రిపేర్ అయ్యారు ఏడు సంవత్సరాలు. ఇప్పుడు కానిస్టేబుల్ పట్టారు. ఫ్యూచర్లో వీళ్ళు మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలని, మరి వీళ్ళు కూడా ఎస్ఐ స్థాయి ఉద్యోగాలు సాధించాలని నేను ఆశిస్తున్నాను. ఇవాళ నా బర్త్డే యాభై ఏడు సంవత్సరాలు. నేను ప్రతి బర్త్డేకి ఏదో ఒక అవేర్నెస్ కార్యక్రమాన్ని చేస్తుంటాను. ఈసారి వీళ్ళకి జాబులు వచ్చినాయి కాబట్టి వీళ్ళకి సన్మానించి ఇంకా కొంతమందిని ప్రోత్సాహపరిచే విధంగా ఉంటుందని ఈ కార్యక్రమాన్ని చేపట్టాను.
ఒక శుభ సూచకం. ఎందుకంటే మా గుండ్లపల్లి గ్రామంలో దాదాపు పదిహేను వేల మంది జనాభా ఉన్నారు. అందులో ఎంతో మంది చదువుకున్న విద్యార్థులు ఉన్నారు. వీళ్ళు తల్లిదండ్రుల చూపించిన క్రమశిక్షణతోటి, గ్రామ పెద్దలు చూపించిన ఆదర్శంతో ఈరోజు ముగ్గురు కానిస్టేబుల్ ఉద్యోగాలు సాధించారు. వారి ముగ్గురికి మా గ్రామం తరపున, మా తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ముఖ్యంగా మీరు మీ తల్లిదండ్రులు చూపించిన ఆదర్శ మార్గంలో వాళ్ళు ఎంత కష్టపడ్డారు, మీకోసం ఏం చేశారని గమనించి ఒక నిదర్శనం. ఎందుకంటే మన ఏపీజే అబ్దుల్ కలాం ఒక పేద విద్యార్థి, పేపర్ వేసి చదువుకొని ఉన్నత స్థాయికి చేరుకున్నాడు. మీరు కూడా కానిస్టేబుల్ వచ్చిందిలే ఇంకా మాకెందుకు అనుకో అనుకోవద్దు. ఎస్ఐ ఉద్యోగం సాధించినంత వరకు మీ గోలు పట్టుదలలో చదువుకొని మీ జన్మించిన తల్లిదండ్రులకి, కన్న ఊరికి, గ్రామ పెద్దలకి, మా అందరికీ మంచి పేరు తెస్తారని ఆశిస్తూ మీ అందరికి మరొక్కసారి కంగ్రాట్స్ చెప్తున్నాను. Thank you.